నమస్తే, Chandrika Astro_Numerology ఛానల్కి స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో రూలింగ్ నెంబర్ 1, డెస్టినీ నెంబర్ 3 గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు రూలింగ్ నెంబర్ 1, డెస్టినీ నెంబర్ 4 గురించి మాట్లాడుకుందాము. అంటే జన్మ సంఖ్య 1, విధి సంఖ్య 4. ఈ 4వ నంబరు గల వ్యక్తుల గురించి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఒక వ్యక్తి ఎవరైనా, ఉదాహరణకు ఎవరైనా 1, 10, 19, 28 తేదీలలో జన్మించిన వారై డెస్టినీ నెంబర్ 4 అవుతుందో వారు ఈ వర్గంలోకి వస్తారు. ఈ నంబర్లు గల వ్యక్తులు వీరి బలాలు, వీరి బలహీనతల గురించి ఇప్పుడు చెప్పుకుందాం. వీరు సూర్యుడు, రాహు గ్రహముల ప్రభావంతో ఉంటారు. వీరు పొడవుగా, లావుగా, రాజసం ఉట్టి పడేటట్టుగా ఉంటారన్నమాట. అందమైన జుట్టు కలిగి ఉంటారు. వీరు శృంగార ప్రేమికులు అయినా అనైతికమైన పనులు చేయడానికి ఇష్టపడరు. వీరు నైతిక విలువలకు కట్టుబడి ఉంటారు. వీరు ఉపన్యాసంతో, రచనలతో ప్రపంచాన్ని సంస్కరించాలని కోరుకునేవారు. చర్చలతో, వ్యాఖ్యానాలతో కల్పించుకొని వీళ్ళు కవిగా అట్లా వ్యాఖ్యానాలు చేస్తూ ఉంటారు. వీళ్ళు చెప్పుడు మాటలు అసలు నమ్మరు. వీరు ఏదైనా పరిశీలన చేసి కానీ వీరు పూర్తిగా సంతృప్తి చెందని వారు. వీరు పూర్తిగా సంతృప్తి చెందిన తరువాతే దేనినైనా అంగీకరించే మనస్తత్వం గలవారు. వీరికి మోసాలు, నాటకాలంటే అస్సలు వీరికి గిట్టదు. వీరి స్నేహితులతో మంచి ప్రవర్తన కలిగి ఉంటారు. అటువంటి స్నేహితులైతే స్థిరమైన స్నేహం చేస్తారు. వీరికి నచ్చకపోతే వారికి హాని చెయ్యరు, కానీ వారికి దూరంగా ఉంటారు. వీళ్ళు దూరంగా ఉంటారు. మంచి స్నేహితులు కాకపోతే వాళ్ళని కూడా దూరం పెట్టేస్తారు.
వీరు ఎంతో తెలివైన వారై ఉండి కథలు, శిల్పాలు, మతం, జ్యోతిష్యం వీటి మీద మంచి ఇష్టంగా ఉంటారు. అందుకు అవసరమైన సమాచారాన్ని సేకరించే ప్రయత్నం చేస్తారు. వీరు ఒక పక్క ఉద్యోగం చేస్తూనే ఇంకో పక్క చిన్న చిన్న వ్యాపారాలు కూడా చేస్తారు. బాగా అందంగా మాట్లాడతారు. ఈ మాటకారి తరంతోనే కొంతమంది రాజకీయాల్లో రాణిస్తారు. వీరు ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ ఉంటారు. వీరు ఇతరుల కోసం చిక్కుల్లో పడే అవకాశం ఉంది. అయితే ఈ చిక్కుల్లో పడిన తర్వాత కూడా దేవుని దయ వలన ప్రమాదాల నుంచి తప్పించుకుంటారు. వీరు గొప్పవారుగా ఉంటారు. వీరి చుట్టూ ఎప్పుడు 10 మందిని చుట్టూ పెట్టుకొనే ఉంటారు. వీళ్ళ చుట్టూ 10 మంది తిరుగుతూ ఉంటారు. వీళ్ళ చుట్టూ ఎప్పుడు 10 మంది ఉంటారు, బెల్లం చుట్టూ ఈగల్లాగా. వీరు డబ్బు విషయంలో నిజాయితీగా ఉంటారు. దీని వలన వీరికి నాయకత్వం గుర్తింపు వస్తుంది. వీరు పొగడ్తలకు పొంగిపోకుండా ఉంటే మంచిది. కానీ వీరికి అనుకూలమైన పేర్లు ఉన్నట్లయితే అంచెలంచెలుగా అభివృద్ధి సాధిస్తారు. ప్రతికూలమైన పేర్లు ఉంటే అభివృద్ధి అంతంత మాత్రంగానే ఉంటుంది. అందుకని మంచి జ్యోతిష్యం, సంఖ్యాశాస్త్రం ఈ రెండూ తెలిసిన వారిని సంప్రదించి ఈ నంబర్లకు సంబంధించిన పేర్లు పెట్టుకున్నట్లయితే మంచిది. ఇదండి రూలింగ్ నెంబర్ 1 డెస్టినీ నెంబర్ 4 గురించి వారి బలాలు, బలహీనతలు. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.